ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS, నేను మీ కే విజయభాస్కర్.
కాదు, ఊర్లో వదిలిపెట్టి పోమంటే పోతామట. ఏమి ఇది అన్యాయం, ఇంత అన్యాయం మళ్ళీ ఏమంతా పెద్ద వాళ్ళు లీడర్లే, ఏం పనికిరాని వాళ్ళు ఏం కాదు ఊర్లో. ఏమి ఇది బట్టలు కొట్టేది, ఏంటి ఇంత అన్యాయం మీరు?
ఇద్దరు ఇచ్చిపోయినా కూడా పిలిపిస్తుంది తెలుసా?
సార్ సార్ లాస్ట్ టైం కూడా సార్ సార్ యాక్చువల్ కొట్టింది ఏమని సార్? లాస్ట్ టైం మా వాళ్ళనే కదా కొట్టింది. మా వాళ్ళని కొడితే ఏం చేస్తారు?
ఎందుకు కొట్టినానో వాళ్ళే చెప్పమను.
రెండు రెండు సైడ్లు పెడితే ఏమనుకుంటే మేము సరే ఏదో ఇద్దరికి భయం ఉండాలని మీరు చేసినారనుకో, మేము కూడా కామ్ అయితే.
ఇప్పుడు ఎందుకు ఎందుకు కొట్టినారో వాళ్ళే చెప్పమను. నేను నాకైతే
దేవస్థానం విషయమై ఇటు టీడీపీ వర్గము ఇటు వైఎస్ఆర్ వర్గం మధ్య చిన్న వాగ్ వాగ్వాదం జరిగిన మాట వాస్తవము. ఆ ఆ ఇష్యూలో సంబంధించి లాస్ట్ ఐదేళ్ళ ఈ ఈ ఆ ఇష్యూ ఆ దేవస్థాన స్థలం ఇష్యూ ఏదైతే ఉందో ఇప్పటి కొత్తగా వచ్చింది కదా, గత గత ఐదారేళ్ళ చాలా ఏళ్ళ నుంచి అది పాత ఇష్యూ, అది నడుస్తూనే ఉంది. కానీ ఎప్పుడు కానీ ఎక్కడ పొలిటికల్ ఇష్యూస్ అనేది ఆ ఊరు ఆ ఊర్లోకి తీసుకొని రాకుండా ఆ గుడి విషయంలో ఈవెన్ వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కానీ మేము ఆ ఇష్యూ గురించి ఎంటర్ కాలేదు. అది వాళ్ళ ఊరి సమస్య, ఊర్లో వాళ్ళు చూసుకుంటారని చెప్పి మేమంతా కామ్గా ఉండడం జరిగింది. ఆ రోజు ఎవరిని ప్రోత్సహించలేదు. కానీ ఈ గవర్నమెంట్ వచ్చినాక వెంటనే గవర్నమెంట్ వచ్చిన రెండు మూడు నెలల నుంచి ఆ ఇష్యూని మొదలుపెట్టినారు. మొదలుపెట్టి మా వాళ్ళ మీద దౌర్జన్యం చేసి దాన్ని ఎట్లన్నా రాపించుకోవాలని చూసుకుంటూ వచ్చినారు. ఎప్పుడైతే ఈ గొడవలు ఒకరికొకరు వాగు గొడవ జరిగిందో వీళ్ళు ఏం చేసినారు, వచ్చి స్టేషన్లకు అప్రోచ్ అయ్యి టీడీపీ వాళ్ళు మా వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టేయడము, పిలిపియడము, వాళ్ళని భయపడించి కొట్టేయడం, ప్రతిసారి ఇది జరుగుతూనే వస్తానే ఉంది. ఇది ఇదే విషయంలో మేము ఒక డిఎస్పీ గారికి కూడా అప్రోచ్ అయినాము. అప్రోచ్ అయ్యి మా వాళ్ళ మీద దాడి చేసినారు, ఇట్లా కొట్టినారు, పోలీసుల సమక్షంలోనే కొట్టినారు సార్, మాకు రక్ష రక్షణ ఎక్కడుందని చెప్పి మా వాళ్ళని మా వాళ్ళందరికీ డిఎస్పీ గారికి అప్రోచ్ కావడం జరిగింది. అప్పుడు ఏం చేసినారు, మా వాళ్ళ మీద కంప్లైంట్ కేసు పెడుతూ ఇరు వర్గాల మీద పెట్టినారు. పెట్టి ఏం సార్ ఇది ఇంత అన్యాయం, మా వాళ్ళు తన్నులు తిని మా వాళ్ళ మీద కేసులు పెడుతున్నారంటే ఇద్దరి మీద కేసులు ఉంటే ఇద్దరికి భయం ఉంటుంది, అదే కాంప్రమైజ్ చేసేకుంటుంది, ఊర్లో ముందుకు జరగకుండా బైండ్ ఓవర్ చేస్తామనే మాట చెప్తున్నారు. సరే సంతోషము, ఇక వీళ్ళు ఏం చర్యలు తీసినా ఊర్లో గలాట్ జరగకుండా చూసుకుంటామంటున్నారు కదా అని ఆ రోజు కూడా శివరామరెడ్డి అన్న గారు అయితే మేమైతే అందరూ కూడా డిఎస్పీ గారి మాట విని వెళ్ళిపోవడం జరిగింది ఆ రోజు. ఇప్పుడు నిన్న ఏదో చిన్న గలాట్ జరిగింది ఊర్లో, ఎదురు బెదురు పడినారు, ఒకరికొకరు ఏదో మాట్లాడుకున్నారు, వెళ్ళిపోయినారు వెళ్ళిపోయినారు సరే ఎస్ఐ గారు పోయినారు. ఎస్ఐ గారు పోయి ఇద్దరిని ఇక్కడికి రమ్మన్నారు. ఇద్దరిని విచారణకి పిలిచి రమ్మని చెప్పి ఇక్కడ ఇక్కడ మా వాళ్ళని ఒకటే పిలిపించుకొని బండి ఆయన తను మా మా పాత కార్యకర్త ఈయనను తీసుకెళ్లి స్టేషన్లో కూర్చోపెట్టి బట్టలు ఊడదీసి పళ్ళు ఊడిపోయేటట్టు కొట్టి రోడ్లో బట్టలు లేకుండా నిలబెడుతున్నారు. ఇదేమైనా అడిగేకి వస్తే మేము ఇద్దరికి ఇద్దరి మీద చర్యలు తీసుకుంటామంటున్నారు అంటున్నారు తప్ప వాళ్ళు మాత్రం ఇక్కడికి వచ్చింది లేదు, వాళ్ళు చేసింది లేదు. మేము ఈ విషయం ఈ విషయమై మా పార్టీ పెద్ద అధిష్టానాన్ని కూడా ఖచ్చితంగా తీసుకుని పోతాము. ఇటువంటి దౌర్జన్యాలు ఇంకొకసారి రిపీట్ అవుతే మాత్రము ఖచ్చితంగా మా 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 వైఎస్ఆర్ పార్టీ తరఫున ఖచ్చితమైన యాక్షన్ ఉంటుందని చెప్పి వాళ్ళకి ఇంకోసారి తెలియజేసుకుంటున్నాం.